రాముడు ఎలా చనిపోయాడు? ఇది రామాయణం తర్వాతి పౌరాణిక కథల్లో చెప్పబడిన ఒక ప్రధాన ఘటన. దీనిని రాముని అయోధ్య విడిచిపెట్టడం లేదా రామపతనం అని కూడా అంటారు. పౌరాణిక కథ ప్రకారం రాముడి అంత్యం. ఒకటి, కాళీయుగం రావాల్సిన సమయం దగ్గర పడుతుంది. అప్పటి వరకు రాముడు భూమిపై ధర్మపాలన చేస్తున్నాడు. కాని ధర్మయుగం త్రేతాయుగం పూర్తవ్వడంతో రాముడు తిరిగి వైకుంఠానికి వెళ్లాల్సిన సమయం వస్తుంది. రెండు, యమధర్మరాజు దూత కాళీ వస్తాడు. రాముడు అతన్ని స్వాగతిస్తాడు. అయితే అతిథితో మాట్లాడుతున్నప్పుడు ఎవ్వరూ లోపలికి రాకూడదని లక్ష్మణుడికి ఆజ్ఞ ఇస్తాడు. మూడు, దురదృష్టవశాత్తు ఋషి దుర్వాసుడు వస్తాడు. లక్ష్మణుడు ఆజ్ఞ ఉల్లంఘించి రాముని దగ్గరకు వెళ్లి సమాచారం చెప్తాడు. రాముడు ఏం చెయ్యలేక ధర్మాన్ని కాపాడేందుకు లక్ష్మణుని విడిచిపెట్టాల్సి వస్తుంది. దీన్ని చూసి లక్ష్మణుడు నదిలో ప్రవేశించి దేహత్యాగం చేస్తాడు. తరువాత రాముడు తన రాజ్యాన్ని కుశ, లవలకు అప్పగించి సరస్వతీ నది దగ్గర జలసమాధి తీసుకుంటాడు. ఆ సమయంలో ఆయన అసలు రూపమైన విష్ణుమూర్తిగా మారి వైకుంఠానికి చేరుతాడు.